మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ స్పెషలిస్ట్ వీరమాచనేని రామకృష్ణ గారు. సార్తో మాట్లాడి డైట్లో మనకున్న మంచి మంచి డౌట్స్ క్లియర్ చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, మీ డైట్లో అంటే మీరు తగ్గించే డైట్లో స్లోగా తగ్గిస్తారా లేదంటే ఇమీడియట్గా అయిపోతుందా?
అంటే మొదటి రోజే పెంటకుప్ప, మొదటి రోజే పెంటకుప్ప మందులు, కొలెస్ట్రాల్ మందులు మొదటి రోజే పెంటకుప్పలో పారేస్తా. అప్పుడు మీ ట్రైగ్లిసరైడ్స్ ఏమైనా ఉన్నా 3000 4000 ఉన్నా దెబ్బకి డబుల్ డిజిట్కు 100కు 150కి వస్తాయి. 2000 3000 ఉండే. అలానే వెంటనే వచ్చేస్తుంది రిజల్ట్.
ఇమీడియట్గా రిజల్ట్ వస్తుందా సార్? మరి ఇమీడియట్గా వచ్చేది అంటే జనరల్గా ఇమీడియట్గా వచ్చేది మంచిది కాదు అంటారు కదా, స్లో మెడికేషన్ మంచిది అంటారు కదా సార్?
ఇమీడియట్గా రావటం అంటేనమ్మా, ఇప్పుడు నువ్వు ఒక పని చేయలేవు అనుకో. ఇప్పుడు సపోజ్ ఈ వెయిట్ లాస్ సెంటర్లు ఉంటాయి ఉదాహరణకు, వీళ్ళు ఏమంటారు, నువ్వు కూడా పాపులర్గా ఉంటావు, అంత బరువు తగ్గకూడదు నెలలో అంటారు కదా సన్నాసులు, సైన్స్ కాదంటారు అంటారు కదా.
అవును అవును అవును.
అంత బరువు ఎలా తగ్గకూడదు? నువ్వు అనైతికంగా తగ్గకూడదు, అర్థమైందా? కరెక్టే. అంత బరువు తగ్గకూడదు ఎందుకంటావు? చాలామంది పెళ్ళి అయ్యటానికి 110 కిలోలు 100 కిలోలు ఉంటారు బస్తాలాగా. వీడి పెళ్ళి ఏదో కుదురుతుంది, పెళ్లి టైంకి అర్జెంట్ సన్నబడిపోవాలని వెళ్ళి అరే నాకు 50 కిలోలు తగ్గించి అంటాడు. ఆడి వల్ల కాదు, ఆడికి ఒక 6 నెలలు ఆయన హింస పెడితే ఒక 3 కిలోలు 4 కిలోలు తగ్గిస్తాడు అనుకో. అప్పుడు ఏమంటాడు వాడు చేయలేక, అరే నేను చేయగలను కానీ చేస్తే మంచిది కాదు అంటాడు. ఆడు ఏడవలేడు నిజానికి. అది ఇప్పుడు ఇన్ని మాట్లాడేవాళ్ళు బేరియాట్రిక్ సర్జరీలో నెలకు 30 కిలోలు 40 కిలోలు 50 కిలోలు కూడా తగ్గిన వాళ్ళు ఉన్నారు కదా. మరి బేరియాట్రిక్ సైన్స్ ఎట్ అయింది? అలోపతి డాక్టర్లు చేసిందాక దాని ఎలా కన్ఫర్మ్ చేసి సైన్స్ అన్నారు అంటే మీకు వచ్చేటప్పుడు తగ్గచ్చా? మీరు చేసే అశాస్త్రీయమైన చేతబడి కంటే నీచమైన ఆ బేరియాట్రిక్ సర్జరీ ప్రపంచంలో కల్లా నికృష్టమైన సర్జరీలో మొట్టమొదటి బేరియాట్రిక్ సర్జరీ. ఆ బేరియాట్రిక్ సర్జరీ చేసి మీరు అశాస్త్రీయంగా తగ్గచ్చా? ఇందులో తగ్గకూడదా? పాయింట్ ఏంటంటే ఇప్పుడు నువ్వే ఉన్నావమ్మా, నీకు మార్కులు మామూలుగా ఏదో నువ్వు యావరేజ్ స్టూడెంట్ బిలో యావరేజ్ పడతాలు ఇస్తా ఉన్నావు అనుకో, సడన్గా నీకు జ్ఞానోదయం అవుతుంది. సడన్గా నీకు జ్ఞానోదయం అవుతుంది. నీ జ్ఞానోదయం అయితే నువ్వు కష్టపడి చదువుతావు. ఏ నీ కాలేజ్ ఫస్ట్ రాకూడదా? కుదరదు అట్లా. నా స్వయం అనుభవం కానీ దీంతో ఉంటుందో, ఇవాళ నేను నాది కాని సబ్జెక్ట్ అయిన మెడిసిన్లో నేను ఇన్ని వీడియోలు చేస్తా. ఇప్పుడు నన్ను ఇన్ని వీడియోలు చేస్తాను, నేను ఏ వీడియోకి దేనికి ప్రిపేర్ అవ్వను అసలు.
అవును అవును అవును, అసలు అంతే.
నా జీవితం ప్రిపేర్ అయ్యాడా సంక్రాంతిపోతాడు. ముందు ఎవడన్నా చెప్పి నిన్న ప్రిపేర్ అయినా అది మన లోపల నుంచి రావాలి. నేను ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కూడా చదివేవాడు కదా ముందు రోజు అట్లా. ఎందుకని ముందు రోజు అయితే బట్టి గందరగోళ పడిపోతాం. మన మనసులో సబ్జెక్ట్ ఉండాలి, దాని నుంచి రాయాలి. ఇది నేను నమ్ముతాను బలంగా, సబ్జెక్ట్ నేర్చుకుని రాయనేది. అందుకే నేను వాళ్ళు 8 గంటలు కూర్చోబెట్టగలంటే నాది కానీ మెడికల్ సబ్జెక్ట్లో ఆ స్కిల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, నాకు బ్యాక్ బెంచర్కి ఎలా అర్థం అవుతుంది అది కావాలి. ఇది నేను చెప్పేది. అంటే ఏ సబ్జెక్ట్ నైనా అర్థమయ్యేటట్టు కష్టమైందైనా మన భాషలో చెప్పాలి. రెండో దాన్ని చాలామంది సమస్య నాకుండే అడ్వాంటేజ్ ఏంటంటే తెలుగు భాష మీద నాకుండే సాధికారిత. తెలుగు భాష మీద మాతృభాష గొప్పది. ఎప్పుడు మన పరభాషలకు వెళ్ళి అరువు తెచ్చుకుని మాట్లాడితే చాలా కృతకంగా ఉంటుంది. సో నేను అసలు మెడికల్ జార్గాన్ అంటేనే ఒక దరిద్రపు లాంగ్వేజ్. వాళ్ళు సింప్లిఫై కాదు, వాళ్ళు ఎలా అనుకున్నారంటే మెడిసిన్ ఎలా కష్టం చేయాలనుకున్నారంటే కావాలని కుట్రపూరితంగా కష్టమైన పదాలు పెడతారు. కార్డియాక్ డాక్టరు, కార్డియాలజిస్ట్ అంటే వరకు ఓకే, నెఫ్రాలజిస్ట్ ఉన్నాడు, కిడ్నీ డాక్టర్ అనొచ్చుగా, ఆఫ్థమాలజిస్ట్ ఏంటి, I doctor అనొచ్చుగా. ఏం మాయరోగం? మాయరోగం. ఎందుకంటే ఆఫ్థాల్మాలజిస్ట్ అంటే నువ్వు పలకలేవు. అర్థమైంది? రకరకాల పేర్లు అన్నీ అంతే, నెఫ్రాలజీ అని, స్టెమటాలజిస్ట్ అని, ఎందుకు ఇవన్నీ పేర్లు? ఎంత సింపుల్గా ఈ డాక్టర్ అంటే I doctor, ఈ డాక్టర్ అంటే సరిపోద్ది కదా, హార్మోన్ డాక్టర్ అంటే సరిపోద్ది కదా, ఎండోక్రైనాలజిస్ట్, ఇవన్నీ నాన్సెన్స్ కదా. సరే, ఈ పదాలు గుర్తుంచడం సగం చచ్చిపోతారు. ఎంబీబీఎస్ చదివే వాళ్ళు బతుకంత ఏమో తెలుసా, పదాలకి వీళ్ళు సైన్స్ నేర్చుకోరు మెడికల్ స్టూడెంట్స్. ఈ బయోకెమిస్ట్ల పదాలు బట్టి పట్టి వీళ్ళ బతుకంతా దానికే సరిపోద్ది. పోనీ జనంలో ఎక్కడ ఉపయోగిస్తారంటే నాలుగు తీసుకున్నవాడు పని తర్వాత ఏదో ఇంత చేసి ఒక అతను 12 ఏళ్ళు చదువుతాడు, ఒక డెర్మటాలజిస్ట్ అవుతాడు. ఏం చేస్తాడు? రిటైర్ అయ్యే వరకు 3 మందులు పేర్లు మార్చి రాయటం. ఇంతటి దాకా అంత ఎంబీబీఎస్ చదవటం 12 పెట్టి నెల రోజులు డెర్మటాలజిస్ట్ ట్రైనింగ్ తీసుకుంటే సరిపోద్దిగా. అంటే ప్రాక్టికాలిటీ లోపించింది. ఎప్పుడైతే అది బేసికల్గా ఏంటంటే మనం బలంగా నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
అలా
అయితే సార్, జనరల్గా ఇప్పుడు సోషల్ మీడియాలో చూసి కానీ, ఇప్పుడు మీరు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మ్యారేజెస్ ఉన్నా ఫంక్షన్స్ ఏది ఉన్నా కానీ సడన్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారు. వారంలో ఒక 4-5 కిలోలు తగ్గిపోవాలి, మేము మంచిగా కనిపించాలి అని. అయితే సడన్ వెయిట్ లాస్ అనేది మంచిదే అంటారా? జనరల్గా మీ దగ్గర అయితే VRKలో డైట్ ఎలా మెయింటైన్ చేయాలి అంటారా?
ఇప్పుడు పాయింట్ ఏంటంటే నా డైటు చాలా స్పీడ్గా అవుతుంది.
ఎలా తీసుకోవాలి?
ఎందుకని ఈ ప్రోగ్రాం వేరు. నేను ఇక్కడ బేసల్ మెటబాలిక్ రేట్ అని ఉంటుంది. వెయిట్ తగ్గడం 2 రకాలు. ఈ ప్రపంచం మొత్తం అనుసరించే వెయిట్ లాస్ విధానం ఒకటి, VRK diet ఒకటి.
ఒకటి. అవును.
ప్రపంచం అంతా అనుసరించే విధానం వేరు, నేను చేసేది వేరు. ఇదేంటంటే బేసల్ మెటబాలిక్ రేట్ అని ఉంటుంది. అంటే ఇవాళ నువ్వు ఏ పని చేయలేదు, కనీసం బ్రష్ కూడా చేయలేదు, మంచం మీద అలా పడుకుని ఉన్నావు అంతే. అయినా సరే నీ గుండు కొట్టుకుంటానికి, నీ కళ్ళరెప్పలు ఆర్పటానికి, నీ హార్మోన్స్ రన్ అవటానికి, నీ మినిమం బ్యాలెన్స్ అవటానికి కొంత కావాలి కదా, నీకు ఎనర్జీ కావాలి కదా. ఆ మినిమం రిక్వైర్మెంట్ క్యాలరీస్ని మీరు బేసల్ మెటబాలిక్ రేట్ అంటాం. అంత లేనిదే నువ్వు సర్వైవ్ కావు. దానికంటే తక్కువ ఇస్తే నీరసపడతావు, దానికంటే ఎక్కువ ఇస్తే అది ఫ్యాట్ కింద మారుతుంది, దాని ట్రైగ్లిసరైడ్ ఫ్యాట్ కింద మారుతుంది.
ఇదంతా కూడా మన బాడీపై డిపెండ్ అయి ఉంటుందా సార్? అంటే చూసుకోవాలా?
మనిషిని బట్టి బిఎంఆర్ ఉంటుంది. నీకు 2000 క్యాలరీలు బిఎంఆర్ ఉంటే నాకు 3000 క్యాలరీస్ ఉండొచ్చు. పాయింట్ ఏంటంటే ఎంత బిఎంఆర్ అది ఫ్రేమ్ను బట్టి ఉంటుంది, పుట్టుకను బట్టి ఉంటుంది. నీ బిఎంఆర్ నువ్వు దాటమాక. ఇప్పుడు నీ కారుకు పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది కెపాసిటీ, నీది 30 లీటర్లు, నాది 40 లీటర్లు, కెమెరామ్యాన్ది 20 లీటర్లు కావచ్చు. ఎవరి కెపాసిటీలో వాళ్ళు ఉండాలి. నీ కెపాసిటీ నువ్వు ఆ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఉన్నంత వరకు, అంటే మన శరీరంలో సెల్ ఆ పరిధి బిఎంఆర్ వరకు తింటే నీకేం కాదు. బిఎంఆర్ దాటి తిని కొంచెం ఎక్సర్సైజ్ చేసి దాన్ని తొక్కేసుకున్నా ఓకే. బిఎంఆర్ దాటి 10 రెట్లు ఎక్కువ తింటే నువ్వు బిఎంఆర్ దాటి తిన్నంత ఫ్యాట్ అయిపోతుంది, అది ఒబేసిటీ. ఇప్పుడు గ్లూకోజ్ రేట్ ప్రపంచం అంతా ఫెయిల్ అయింది ఎక్కడంటే, ఇప్పుడు పౌడర్లు ఉంటాయి, హెర్బల్ లైఫ్ లాంటి పౌడర్లు ఇతరత్రానో, లేదా పలానా వాడు ఆశ్రమంలో చేరి 10 కిలోలు 20 కిలోలు తగ్గామనో తిండి బారిపించి నిమ్మకాయలు తాగి ఈ ఈ ఈ సన్నాసి తరహా పనులన్నిటి పనులు ఏం జరుగుతుందంటే బిఎంఆర్ కట్ అయిపోతుంది.
ఇంకేదైనా మార్కెట్లో చాలా రకాలు
అంటే బేసల్ మెటబాలిక్ రేట్ అయిపోతుంది. బేసల్ మెటబాలిక్ రేట్ ఉదాహరణకు నీకు 2000 క్యాలరీలు అనుకోమ్మా, అంటే 2000 క్యాలరీలు దాటి తింటే నువ్వు ఫ్యాట్ అవుతావు, 2000 క్యాలరీలు లోపు తింటే నీకేం కాదు.
ఇది నీ కెపాసిటీ, తిండి కెపాసిటీ అనుకో. ఇప్పుడు ఏమవుతుంది, నీ బిఎంఆర్ పడిపోతుంది, సాక్రిఫైస్ అవుతావు. నువ్వు ఒక పౌడర్ ప్రొడక్ట్ తీసుకున్నావు, లేదా ఒక ఆశ్రమంలో చేరి తిండి మానేసి, లేదా గ్లూకోజ్లో నువ్వు 10 ఇడ్లీ తినేసాడు ఒక ఇడ్లీ తిని, లేదా ఓ పూట తిండి మానేసి కడుపు మార్చుకుని తగ్గితే ఏమవుతుందంటే, ఎలా బరువు తగ్గుతావు అంటే నీ 2000 బిఎంఆర్లు కాస్త ఏ 800 క్యాలరీలు పడిపోయి నువ్వు ఒక 20 కిలోలు తగ్గుతావు. అంటే ఒక 1200 క్యాలరీలు కట్ అయిపోతుంది. అంటే గతంలో 2000 క్యాలరీలు ఒక బిర్యానీ అనుకోమ్మా, బిర్యానీ దాటి తిన్నది ఫ్యాట్ అయ్యే నువ్వు ఇవాళ 60% ఆఫ్ బిర్యానీ దాటి తిన్నదంతా కూడా ఫ్యాట్ అయ్యే తినే కర్మ నువ్వు కోరుకొని తెచ్చుకున్నావు. నువ్వు అక్రమంగా అనైతిక పద్ధతుల ద్వారా శరీరానికి వ్యతిరేకం చేయడం ద్వారా ఇదంతా ఇవన్నీ మీకు అర్థం కావాలంటే VRK Exclusive అనే నా అఫీషియల్ ఛానల్లో జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన అనే 3 గంటల వీడియో ఉంది.
ఉంటుంది. అవును,
ఈ ప్రపంచం ఇప్పటిదాకా నమ్మిన సిద్ధాంతానికి పూర్తి భిన్నంగా A to Z సైన్స్ని కంప్లీట్ ఊడదీసి నుంచో పెడుతుంది. ఇంతకంటే సైన్స్ ప్రపంచంలో మీరు ఇంతకంటే బయోకెమిస్ట్రీ కూడా ప్రపంచంలో ఉండదు, మీకు అర్థం కాదు కూడా ఉండదు.
ఉండదు. అవును.
అది నేను రిక్షావాడిని దృష్టించి ఒక్క 1వ తరగతి కూడా చదివిన రిక్షావాడికి అర్థమవుతుంది, ఒక మెడికల్ ప్రొఫెసర్ కూడా ఒకే రకంగా అర్థమవుతుంది.
అయితే సార్
అంత కాంప్రహెన్సివ్ చెప్పారు, అది చూడండి అర్థమవుతుంది.
అయితే సార్ జనరల్గా ఇప్పుడు నార్మల్గా న్యూట్రిషనిస్ట్లు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీరు ఒక పూట ఫుల్ మీల్స్ తిన్నా, లైక్ బిర్యానీ ఇవి తిన్నా, ఇంకో పూట ఏం తినకండి, వదిలేసేయండి, అట్లా కూడా మీరు వెయిట్ లాస్ మంచిగా అవుతారు అంటున్నారు కదా.
పాయింట్ అదే చెప్తాను. ఎలా అవుతారంటే నీ బిఎంఆర్ కట్ అయ్యి ఇప్పుడు నువ్వు అలా చేసి ఒక 20 కిలోలు తగ్గావు, ఏమవుతుంది తెలుసా, నీ బిఎంఆర్ పడిపోతుంది, బేసల్ మెటబాలిజం పడిపోతుంది. అంటే సపోజ్ నువ్వు నీ బిఎంఆర్ ఉదాహరణకు 10 ఇడ్లీ అనుకో, ఉదాహరణ చెప్తా, ఒక 20 ఇడ్లీ అనుకో, ఉదాహరణ చెప్తున్నా, అంటే రోజు మొత్తం మీద 20 ఇడ్లీ తింటే నీ కెపాసిటీ సరిపోతుంది అనుకో. నీ కెపాసిటీ ఎలా పడిపోతుంది అంటే ఇప్పుడు నువ్వు 20 ఇడ్లీ తింటే 21వ ఇడ్లీనే ఫ్యాట్ అవుతుంది కిన్నాళ్ళు. ఇప్పుడు నీ కెపాసిటీ ఒక 20 కిలోలు తగ్గావు నువ్వు, కానీ నీ బిఎంఆర్ 12 ఇడ్లీ పడిపోయింది అనుకో, ఉదాహరణ చెప్తున్నాను, 12 ఇడ్లీ పడిపోయింది అనుకో. నువ్వు ఇప్పుడు కొత్తగా కనుక 13వ ఇడ్లీ తింటే 13 ఇడ్లీ ఫ్యాట్ అయిపోతుంది. అంటే గతంలో 20 ఇడ్లీలు తిన్నా ఫ్యాట్ అవ్వను నువ్వు, ఇప్పుడు నువ్వు 12 ఇడ్లీలు దాటి తిన్న ప్రతిదీ ఫ్యాట్ అయ్యే కర్మ నువ్వు కోరుకొని తెచ్చుకున్నావు. సో నువ్వు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ యథాతథంగా 20 ఇడ్లీ తింటే నువ్వు మళ్ళీ వెంటనే బరువు పెరుగుతావు. అందుకే ఇలా తగ్గుతారు వాళ్ళు చెప్పిన చెత్త ప్రోగ్రాంలో, వాళ్ళు వెంటనే పెరుగుతారు. అందుకే ప్రపంచానికి దాని సొల్యూషన్ లేదు. VRK డైట్లో ఏమవుతుందంటే బిఎంఆర్ నిలబడుతుంది. నువ్వు 50 కిలోలు 100 కిలోలు తగ్గినా ఈ ప్రపంచంలో ఈ ఒక్క డైట్తోనే, అందుకే అది PMF diet, world only PMF diet.
బ్యాలెన్స్డ్గా అలానే ఉంటుందా సార్?
ఇది బిఎంఆర్ నిలబడి నీకు తగ్గిస్తుంది. అదంతా ఈ సైన్స్ అంతా నేను జీవనశైలి వ్యాధుల వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఆ వీడియో ఒక ఎన్సైక్లోపీడియా, బైబిల్ లాగా, ఖురాన్ లాగా, భగవద్గీత లాగా డైట్ చేయాలనుకున్న ప్రతి వాళ్ళకి సైన్స్ మొత్తం ఒక్క డౌట్ అడగకుండా మీకు క్లారిఫికేషన్ ఉంటుంది. మీరు ఆ VRK Exclusive అనే ఛానల్లో చూడండి.
సో మీ పర్సనల్ ఛానల్లో?
పర్సనల్ ఏం లేదు, అది కూడా ఫ్రీ ఛానల్, అందులో ఏం లేదు.
అచ్చా అచ్చా. సో
కనీసం దాంట్లో సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్పాం. ఇప్పుడు మామూలుగా మీరు ఉంటారమ్మా, మీ యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చెప్తారు, అవునా?
ఎవరికన్నా చెప్పాం సార్, అంటే కంటెంట్ నచ్చితే వాళ్ళు చేస్తారు.
చెప్తారు. పోనీ కనీసం బిల్లు వస్తుంది చేస్తాను. నేను పొరపాటు కూడా చెప్పను, మా దాంట్లో అట్లాంటివి ఉండవు. మాది పెయిడ్ ఛానల్ కాదు, కంప్లీట్ ఫ్రీ ఛానల్. ఎందుకంటే మేము వెళ్ళకపోతే ఆడు జాయిన్ అయితే అంత, ఆడు జాయిన్ అయిపోతే గొట్టం నాకేంటి, నేను చేయను. నేనే సోషల్ మీడియాలో ఉండదలిసి ఏమైనా చేయగలిగితే, ఇప్పుడు నాకుండే పాపులారిటీకి ఒక మనిషిగా ప్రపంచంలో 30-40 వేల మంది 8 గంటలు కూర్చోబెట్టి ఏ ఊరెళ్ళినా కూర్చోబెట్టగలను కెపాసిటీ గల నేను సోషల్ మీడియా పీక్స్లో ఉన్నప్పుడు కనుక ఓ ఫేస్బుక్లో ట్విట్టర్లో నేను వాడుకుంటే ఎన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. నాకు ఎంతవరకు ట్విట్టర్ ఎట్లా అవుతుందో నాకు తెలియదు. ఫేస్బుక్లో కొన్నాళ్ళు వేసి అది కూడా ఆపేసి, నాకు ఎట్ట ఎలాగో తెలియక అదేదో పాస్వర్డ్ మారితే ఆపేసే. సరే ఇప్పుడు టీంకి ఇస్తాం. ఇన్స్టా అనేది నా జీవితంలో ఎలా ఉంటుందో నేను చూడలే. నేనే వాడుకున్నది అన్ని వాడుకునేవాడికి నాకుందల్లా నా పర్సనల్ వాట్సాప్ నెంబరు, ఇదివరకు ఒక పర్సనల్ నెంబర్ నుంచి ముఖ్యమైన వాళ్ళకి కొన్ని పెట్టగలిగేవాడిని. నా డేటా ఎక్కువ బట్టి అది కూడా బంద్ చేస్తే అవ్వట్లేదు, ఎవరు పంపట్లా. అయితే ఇప్పుడు టీమ్గా రామకృష్ణ హెల్త్ నుంచి మా టీం కాల్ సెంటర్లు అన్నీ వచ్చేసినాయి, వస్తున్నాయి తొందరలో లాంచింగ్లో. అన్నింటిలో సోషల్ మీడియాలో మనం అన్ని తెలియజేస్తాం, వేరే విషయం. యా, నా వ్యక్తిగతంగా అయితే నేను లేనమ్మా, దాంట్లో నేను ఆ టెక్నాలజీని వాడుకోవాలని చూడలే. నేను ఒక ఆర్గానిక్ పద్ధతిలో వెళ్ళాను, ఎరువులు వేసి పెంచే పద్ధతిలో వెళ్ళలేదు.
వెళ్ళలేదు. అవును, రైట్.
యా, నిజానికి ఆఫ్టర్ 4 కిలోలు తగ్గించగలిగే ఆఫ్టర్ న్యూట్రిషన్ పేరు చెప్పుకునే వాళ్ళకే సోషల్ మీడియాలో పెయిడ్ వీడియోలు ఎన్ని ఉంటే, క్యాన్సర్ దగ్గర నుంచి చైనా ప్రభుత్వం క్యాన్సర్ అవార్డు తెచ్చుకుని వేల మంది క్యాన్సర్ తగ్గించి, ఆటోఇమ్యూన్ డిసీజ్ తగ్గించి, ఇన్ని తగ్గించిన నాకైనా కోట్ల మంది ఉండాలి ప్రపంచంలో ఫాలో అప్, నాకుండే ఫాలోఅప్కి.
అవును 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 అవును.
నేను అది కొలమానంగా నేను అనుకోలే.